Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by SMI Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hi friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. ఇళ్ల మధ్యలో వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు వస్తుంది. చాలా బాగుంది కన్స్ట్రక్షన్ అనేది. చాలా క్వాలిటీ కట్టారు. లేటెస్ట్ డిజైన్తో ఉన్న ప్లేస్లో కూడా చాలా స్పేషియస్గా కట్టారండి. ఈ హౌస్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ వస్తుందండి. G+1 plan ఉంది, లోన్ వస్తుంది. నార్త్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఇటు ఈస్ట్ వైపు సందిచ్చి ఇవ్వడం జరిగింది. మనం ఇక్కడ చూసుకోవచ్చండి. ఇక్కడ సీలింగ్ కూడా వస్తుంది. 2 స్టెప్స్ వస్తాయండి. స్టెప్స్ కింద కూడా వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇండియన్ స్టైల్లో వస్తుంది. ఇక్కడ స్టెప్స్ కింద మోటార్ పాయింట్ వస్తుంది. కంప్లీట్గా టీక్ వుడ్ మెయిన్ డోర్ అండి ఇది. నార్త్ ఫేసింగ్ హౌస్, 95 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. G+1 plan ఉంది, లోన్ వస్తుంది. చాలా బాగా కట్టారండి కన్స్ట్రక్షన్, చాలా బాగుంది. 95 గజాలు అయినా సరే మళ్ళా అలా అనిపించదు మనకి. చాలా స్పేసియస్గా కట్టారు. చూసుకోవచ్చు. ఇది హాల్ అండి. హాల్లో కూడా ఒక సైడ్ వాల్కి పెయింటింగ్ ఇవ్వడం జరిగింది. సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. ఇటు టీవీ యూనిట్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు, చాలా బాగుంది. లేటెస్ట్ డిజైన్స్తో ఇవ్వడం జరిగింది. ట్రెండింగ్లో ఉన్నాయని వాడడం జరిగిందండి. ఫ్లోరింగ్ కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది మీకు. డబుల్ బెడ్రూమ్ అండి ఇది. ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ డోర్ కూడా బాగా డిజైన్ చేశారు. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో కూడా ఒక సైడ్కి వాల్ పెయింటింగ్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది పెయింటింగ్ కూడా. విత్ సీలింగ్ లైటింగ్తో వస్తుంది బెడ్రూమ్లో. మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది. ఒక సైడ్కి మొత్తం కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. కంప్లీట్ కబోర్డ్స్ వస్తాయి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుందండి ఈ బెడ్రూమ్కి. డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇది. కంప్లీట్గా ఇళ్ళ మధ్యలో వస్తుందండి. G+1 plan ఉంది, లోన్ వస్తుంది. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి 80% వరకు వచ్చే ఛాన్స్ ఉందండి. ప్రైస్ వచ్చేసి 60 lakhs చెప్తున్నారండి, 60 లక్షలు. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా ఒకవైపు పెయింటింగ్ ఇవ్వడం జరిగింది. విత్ సీలింగ్ వస్తుంది లైటింగ్తో. అండ్ ఫ్లోరింగ్ కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. ఒక సైడ్ మీకు మిర్రర్ ఇవ్వడం జరిగింది. ఒక సైడ్ ఇటు మొత్తం వాళ్ళకి స్లైడింగ్తో కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది కంప్లీట్గా. విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుందండి ఈ బెడ్రూమ్ కూడా.
రెడీ టు మూవ్ హౌస్ అండి. చాలా క్వాలిటీగా, చాలా ఉన్న ప్లేస్‌లో కూడా చాలా స్పేషియస్‌గా కట్టారు. చాలా బాగుంది హౌస్ అనేది. చూసుకోవచ్చు. హాల్ కూడా చాలా స్పేషియస్‌గా వచ్చింది. చాలా బాగుంది కన్స్ట్రక్షన్ అనేది వీళ్ళది. ఇటు విండో కూడా మార్బుల్స్ ఇవ్వడం జరిగింది సైడ్స్. ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. ఇది పూజా మందిరం వస్తుందండి. ఒక సైడ్ ఇది ఇటు విండో ఇవ్వడం జరిగింది. విత్ మనకి గ్రీజర్, ఇది ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా వస్తుంది. And marble flooring with stainless sink ఇవ్వడం జరిగింది. ఇటు వాష్ ఏరియా వస్తుందండి. వాష్ ఏరియా నుంచి ఇటు బయటికి మనకి సందు కూడా ఇచ్చారండి. పక్కా వాస్తు ప్రకారం కట్టిన హౌస్ అండి ఇది. ఇది బెడ్రూమ్ కూడా మనకి వెంటిలేషన్ బాగుందండి. ఇక్కడ కిటికీ ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి ఇల్లు అనేది. కంప్లీట్గా ఇళ్ళ మధ్యలో వస్తుంది. 95 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. North facing. G+1 plan ఉంది. లోన్ వస్తుంది. కంప్లీట్గా ఇళ్ళ మధ్యలో వస్తుందండి. ఇంటి ముందు సిమెంట్ రోడ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 60 lakhs అండి. ఏరియా వచ్చేసి గుంటూరు సంగడిగుంట వస్తుంది. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. మీరు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. మీ ప్రాపర్టీస్ మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాలో ప్రమోషన్ చేయాలంటే ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. ఈ ప్రాపర్టీ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇల్లు చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాంటాక్ట్ చేసి చూడగలరు. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.